పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి మార్కెట్ ఇది వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో ఉందండి. ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా సంత జరుగుతుంది. అదే అదే మార్కెట్ ప్రతి శుక్రవారం ఉంటుందండి. ఇక్కడ అధిక శాతం వచ్చేసి రైతులు మాత్రమే ఎక్కువ వస్తూ ఉంటారు వ్యాపారం చేసుకోవడానికి. వ్యాపారస్తులు అనేది చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడ ఎక్కువ శాతం గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఇవి మాత్రమే ఉంటాయండి. ఇలా పెద్ద పెద్ద బండ్లలో వస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి బండి అతను వచ్చేసి అన్ని మార్కెట్కి వెళ్తుంటారు. మైదుకూరుకి వెళ్తారు, అలాగే గూడూరు వెళ్తుంటారు, బద్వేలకు వారం వారం వస్తుంటారండి. చాలా మంచి వ్యక్తి మరీదాస్ అని అతను. బాడీకి కూడా తక్కువగానే తీసుకుంటూ ఉంటారు. చాలా మంచి వ్యక్తి, దగ్గరుండి చాలా జాగ్రత్తగా తీసుకొస్తూ ఉంటారండి. ప్రతి వారం వస్తారు ఇతను సంతకు. చాలా మంచి వ్యక్తి, చూపిస్తూనే ఉంటాను మీరు. అయితే ఇది ఇక్కడ సంత విషయానికి వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుందండి. మనం ఇంతకుముందు కూడా లైవ్ వీడియోస్ పెట్టాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇవేనండి సంత. చిన్న స్థలమైనా సరే ఎక్కువ శాతం వస్తుంటారు, ఎక్కువ రైతులు మాత్రమే వస్తుంటారు. చుట్టుపక్కల పల్లెల నుంచి అధికంగా రైతులే వస్తుంటారు. అయితే ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి? పండగ వెళ్ళిపోయి నెల అయిపోయింది, ఇప్పుడు రెండే నెల జరుగుతుంది. జనవరిలో ఒక రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఈ పొట్టేలు వచ్చేసి జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఎర్ర పొట్టేళ్ళు ఇవి కాదు, ముందు చూపించాను కదా, ఇవి జత ఇరవై ఎనిమిది వేలు చెప్పారు. అదైతే ఫిక్స్ కాదు. ఈ ఈ మేకపోతులు వచ్చేసి ఇవి కూడా దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేలు చెప్పారండి జత. జత ఇరవై తొమ్మిది వేలు చెప్పారు. ఇరవై ఆరు వేలు బేరం అయిందని చెప్పారు. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందండి, ఫిక్స్ అయితే కాదు. ఈ పొట్టేలు మాత్రం ఇరవై ఎనిమిది వేలకు ఒక రూపాయి కూడా తగ్గాను అంటున్నారు. మరి చూద్దాం ఏం రేటుకి అయితే వెళ్తాయో. ఇంకా చూపిస్తాను చూడండి, పొట్టేలు కానీ మేకపోతులు కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో చూపిస్తాను. ఈ వీడియోలో వచ్చేసి కేవలం పొట్టేలు మేకపోతులు మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ చిన్న పొట్టేలు వచ్చేసి ఈ జత వచ్చేసి పదహారు వేలకు చెప్పారండి. పదహారు వేలు చిన్న పొట్టేళ్ళు, మేపుకోవడానికి బాగుంటాయి చిన్నవి. జత పదహారు వేలుగా చెప్పారు, చూసుకోవచ్చు. ఇప్పుడే లోడు దిగింది మళ్ళీ ఇంకొకటి. ఇవి పల్లెల నుంచి వచ్చారండి రైతులు. ఇప్పుడే ఎక్కువ శాతం రైతులే వస్తూ ఉంటారండి. ఇప్పుడే లోడు దిగుతుంది చూడండి. ఇది వచ్చేసి బద్వేలు నుంచి కమ్మలకూరి అనే ఊరి నుంచి తీసుకొచ్చారు వీళ్ళు. దగ్గర దగ్గర పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి బద్వేలు నుంచి. వారం వారం వస్తూ ఉంటారు ఇతను. ఇప్పుడే లోడ్ లోడు దిగినాయి. పోతులు మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎంత బాగా దిగుతున్నాయో. ఈ మేకపోతులు వచ్చేసి జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలకి చెప్పినారు. పోతులు మాత్రం చాలా బాగున్నాయండి. జాడుగు గిడుగు బాగా హైట్ వెయిట్ కానీ బాగా బలంగానే ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్పినారు పెద్ద. అక్కడ చూస్తున్నారు కదా సెంటర్లో ఆ పెద్ద ఆయన అండి, ఆ ముసలాయన.
తొమ్మిది వేలు చెప్తున్నారు జత.
ఇరవై తొమ్మిది వేలు చెప్పినారు రేటు. పొట్టేళ్ళు అయితే బాగానే ఉన్నాయి, మేకపోతులు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ చిన్న అక్కడ కనిపిస్తున్న చిన్న జత ఉన్నటి, ఆ జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు వాళ్ళు.
ఇరవై రెండు వేలు పడినట్టు ఇరవై రెండు వేలు చెప్తున్నారు.
ఇక్కడ ఎక్కువ శాతం వచ్చేసి మేకపోతులకే ఎక్కువ డిమాండ్ ఉంటుంది, పొట్టేళ్ళ కంటే కూడా మేకపోతులకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ పొట్టేలు వచ్చేసి జత ఇరవై ఎనిమిది వేలు చెప్పారు. మేకపోతులు పొట్టేళ్ళు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు, గొర్రెలు, తెల్ల పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు ఇవి మాత్రం ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఈ పెద్ద మేకపోతులు చాలా హెవీ సైజు చూడండి. ఇవి వచ్చేసి జత నలభై ఎనిమిది వేలకి చెప్పారు. ఇదైతే ఫిక్స్ కాదు, బేరం ఆడుకోవచ్చు. పెద్దవి అండి, చాలా పెద్దవి. చూడండి, నడ నడమలు ఎత్తుంది, చాలా పెద్దవి పొట్టేలు. మెడ చూడండి ఎలా ఉన్నాయో. మేకపోతులు రెండు కూడా మేకపోతులేనండి.
ఇవి జత వచ్చేసి యాభై వేలు
ఒకటి తెల్లది, ఒకటి నల్లది, చాలా బాగున్నాయి కదా చూసేదానికి.
పెద్దవి.
ఈ జత వచ్చేసి నలభై ఎనిమిది వేలకి చెప్పినారు. చూద్దాం ఏం రేటుకి వెళ్తాయో. ఈ సంత వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుందండి. ఈ పొట్టేలు చూడండి, ఇవి వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారు జత. వరుసగా బాగా కట్టేస్తున్నారు కదా. ఈ మేపుకొని తెచ్చారు. ఇవి కూడా చిన్నవేనండి. ఇవి కూడా తెచ్చుకొని మేపుకుంటే పెద్దవి అవుతాయి, బాగా మంచి ధర పలుకుతాయి. మంచి సైజులో ఉన్నాయి పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇది అడ్రస్ ఒకసారి చెప్తా చూడండి. కడప జిల్లా బద్వేల్. ప్రతి శుక్రవారం ఇక్కడ సంత జరుగుతుంది మార్కెట్. శుక్రవారం అయిపోయిన తర్వాత మరుసటి రోజు శనివారం వచ్చేసి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మైదుకూరులో అక్కడ కూడా ప్రతి శనివారం జరుగుతుందండి. ఇక్కడ ఏదైనా అమ్ముడు బానేటి, ఇక్కడ ఏదైనా బేరం తక్కువగా ఉన్నట్టు ఇక్కడ ఉన్న రైతులంతా కూడా మైదుకూరుకు తీసుకెళ్తుంటారు. అది వచ్చేసి చాలా పెద్ద మార్కెట్. ఈ మేకపోతు వచ్చేసి ఇది ఒకటే ఇరవై ఆరు వేలు చెప్పారండి. మేకపోతు పోతే అయితే బాగానే ఉంది, గట్టిగానే చూసుకోవచ్చు, హైట్ ఉందో. ఎక్కువ శాతం ఇక్కడ మేకపోతులకి ఎక్కువ గిరాకు ఉంటుంది పొట్టేళ్ళ కంటే కూడా.
పెద్ద పోతు
చూడండి ఎంత హైట్ ఉందో.
ఒక్కొక్కటి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పెద్ద పోతులు.
కాబట్టి ఎవరైనా సరే సంతకు వచ్చి, అదే మార్కెట్కి వచ్చి కొనాలనుకున్న వాళ్ళు, వ్యాపారస్తులు అయితేనేమి, అలాగే మార్కెట్కు మాంసానికి విక్రయించుకునే వాళ్ళు అయితేనేమి, ఇట్లా డైరెక్ట్ రైతుల దగ్గర కొన్నట్లయితే కొంచెం రేటు కూడా తక్కువగానే ఉంటుంది.
పెద్ద పోతు.
ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం సంత జరుగుతుందండి మార్కెట్ బద్వేల్లో. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.